అనకాపల్లి జిల్లాలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ చాయ్ పే చర్చ నిర్వహించారు. ఇక పట్టణంలోని రుచి హోటల్ వద్ద ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని కూడా పీవీఎన్ మాధవ్ హామీ ఇచ్చారు.
మన భారత జవాన్లకి
ఇక్కడ మా శారదా పార్క్ అవతల ఉండేదండి. ఈ రోజు వర్షాలు వచ్చినా ఏం చేసినా ఈ దోమలు రావడానికి.
రావడం అనేది ఆ విశేషం. కనుక ఆ విశేషాన్ని పురస్కరించుకొని ఇవాళ మొదటి కార్యక్రమం చాయ్ పే చర్చ అనే కార్యక్రమంలో ప్రారంభించాలని చెప్పి అనుకోవడం జరిగింది. చాయ్ పే చర్చ అనేది ఏ వినూత్నమైన కార్యక్రమం అయితే కాదు. మా నేత నరేంద్ర మోడీ గారు ఆయన ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఆయన ఇచ్చిన సేవల్లో భాగంగా ఆయన ఆ స్థానానికి రావడానికి కారణం ఇటువంటి అనౌపచారిక చర్చల ద్వారానే జరిగింది అని చెప్పి ఆయన స్వయంగా చెప్పి రెండు వేల పద్నాలుగు ప్రధానమంత్రి ఏదైతే పీఠానికి ఎక్కకముందు ఏదైతే ఎన్నికలు జరిగాయో దాంట్లో పెద్ద ఎత్తున ఈ చాయ్ పే చర్చ అనే కార్యక్రమం చేయడం జరిగింది. ప్రజల్ని కలిసి ప్రజల నాడి తెలుసుకోవడానికి అవకాశం ఉన్న ఏకైక సాధనం అనౌపచారికంగా ఇన్ఫార్మల్ టాక్ అంటారు. ఆ విధంగా ఎక్కడైనా మన టీ అంగళ్ళలో కానీ, అలాగే టిఫిన్ తింటున్న సెంటర్స్ లో కానీ అలాగా తిరుగుతుంటే మనకి అనేక మంది అనేక విషయాలు చెప్తారు. ఏ విషయాలు నిర్భయంగా చెప్తారు, ఈ ప్రిజుడిస్ లేకుండా, అంటే ఎటువంటి భయాలు లేకుండా చెప్పే అవకాశం ఇటువంటి స్థానాల్లో ఉంటుందని చెప్పి మన ఈ యొక్క చాయ్ పే చర్చ అనే కార్యక్రమం కూడా ఈ పర్యటనలో భాగం చేయడం జరిగింది. అనేక రకాల.